యోగాంధ్ర పేరుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖపట్నంలో ఒక కార్యక్రమం చేపట్టింది. ఇక దీనికి ప్రధాన అతిథిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చారు. కొన్ని కోట్లు ఖర్చు చేసి పెట్టినటువంటి ఈ కార్యక్రమానికి లక్షల మంది తరలి వచ్చేలా చేశారు. 3 లక్షల మంది ఒకే రోజు ఒకే చోట యోగా ప్రదర్శన చేయడం వల్ల ఒక గిన్నిస్ రికార్డ్ వచ్చింది. ఇక 20,000 మంది గిరిజన విద్యార్థులు ఒకే రోజు ఒకే చోట సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఇంకొక గిన్నిస్ రికార్డ్ వచ్చింది. అయితే ఈ రెండు గిన్నిస్ రికార్డు చూపిస్తూ మీడియా ముందు సభాష్ అంటూ వాళ్ళ జబ్బలు వాళ్ళే చరుచుకుంటున్నటువంటి రాజకీయ నాయకుల్ని ఒక్కటే అడుగుతున్నా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మెప్పు కోసం, ప్రశంసా పత్రాల కోసం మీరు చేసినటువంటి కోట్ల రూపాయల ఖర్చు, వాటి భారం సాధారణ ప్రజలపైనే పడుతుంది. రాజెక్కిన పల్లకి కాదోయ్, అది మోసిన బోయిలెవరన్నారో కవి. ఈ కార్యక్రమానికి లగ్జరీ కార్లలో వందల మంది పోలీసుల నడుమ, సెక్యూరిటీ గార్డ్స్ మధ్యలో కార్లలో వచ్చినటువంటి మీకు ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మినిస్టర్లకు, డిప్యూటీ సీఎంకు సౌకర్యాలు కల్పించడానికి కొన్ని కోట్లు ఖర్చు చేశారు. కానీ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గిరిజన విద్యార్థులకు, టీచర్లకు, అక్కడ యోగా ప్రదర్శన చేసినటువంటి ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు కల్పించారో ఈ ప్రస్తుతం వస్తున్నటువంటి విజువల్స్ మనం గమనించవచ్చు. సరైనటువంటి సదుపాయాలు లేకుండా ఒకరోజు ముందే విద్యార్థులను, టీచర్లను తీసుకొచ్చి వాళ్ళకు ఎలాంటి ఏర్పాట్లు చేయకుండా, సరైనటువంటి దుప్పట్లు కూడా లేకుండా, తినడానికి కూడా తిండి ఏర్పాట్లు చేయలేని ప్రభుత్వం అధికారులకు, రాజకీయ నాయకులకు మాత్రం విలాసవంతమైనటువంటి సౌకర్యాలు చేసింది. ఈ ఒక్కరోజు కార్యక్రమం కోసం కొంతమంది మెప్పు కోసం మీరు వెచ్చించిన కోట్ల రూపాయలు ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలకు ఎంతో మంది ఆకలి తీర్చడానికి ఖర్చు పెట్టచ్చు. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు 4 లక్షల కోట్లుగా ఉన్నటువంటి అప్పు అతను దిగిపోయేసరికి 10 లక్షల కోట్లయింది. నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 36 లక్షల మంది చిన్నారులకు రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్కరి మీద 90,000 రూపాయలు ఖర్చు చేస్తుంది. సో ఇది కాకుండా అదనంగా తల్లికి వందనం అనే ఒక పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చి ఆ పథకానికి ఖర్చు పెడుతుంది. సో ఇదే కాకుండా చాలా ఉచిత పథకాల కోసం అప్పులు తీసుకొచ్చి మరీ ఉచిత పథకాల మీద ఖర్చు చేస్తుంది. ప్రస్తుతం రాష్ట్ర బడ్జెట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ 3 లక్షల కోట్లు సంవత్సరం ఉన్నటువంటి ఆర్థిక బడ్జెట్. కానీ ప్రస్తుతం ఆ రాష్ట్ర అప్పే 11 లక్షల కోట్లుగా ఉంది. సో ఆల్రెడీ ఉన్నటువంటి అప్పును మరింత పెంచే విధంగా ఉచిత పథకాలు అలవాటు చేస్తూ అప్పుల మీద అప్పులు చేస్తుంది. సో ప్రజలకు ఉపాధి అవకాశాలు, మౌలిక సదుపాయాలు కల్పించాల్సినటువంటి ప్రభుత్వాలు వేల కోట్లు అప్పు తెచ్చి ఉచిత పథకాలు ఇస్తూ వేల కోట్లు అప్పు చేస్తున్నాయి. సో దీనిపైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.